ఈరోజు మనం ఇంగ్లీష్ గ్రామర్లో భాగంగా ఒక 3 క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాము. రవి స్పీక్స్ ఇంగ్లీష్ ఫ్లూయెంట్లీ అన్నాము. ఇక్కడ ఫ్లూయెంట్లీ అనే దాని కింద అండర్లైన్ చేశాము. ఫ్లూయెంట్లీ అనేది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో దేనికి సంబంధించింది? Noun, pronoun, verb, adverb, conjunction, interjection ఇలా ఉన్నాయి కదా, వీటిలో దేనికి సంబంధించింది అనేది మనం ఐడెంటిఫై చేయాలి. ఫ్లూయెంట్లీ మొన్న ఒక బిట్లో చెప్పాను నేను, లాస్ట్ ఎల్వై వచ్చింది ఏదంటే అది యాడ్వర్బ్ కింద వస్తుంది అని చెప్పాను. మనకి తెలుసు అనుకోండి, మీనింగ్ ఏంటనేది మనకి తెలుసు అనుకోండి, అంటే అది నౌన్కి వెళ్తుందా ప్రొనౌన్కి వెళ్తుందా అనేది మనకు ఐడెంటిఫై అయితే అది ఏంటనేది మనం పెట్టేయచ్చు. లేదు మనకు అసలు ఐడెంటిఫై అవ్వట్లేదు అని అంటే ఇది బండ గుర్తు అనమాట, ఎల్వై ఉంటే యాడ్వర్బ్కి వెళ్తుంది అని. సో ఫ్లూయెంట్లీ అనేది యాడ్వర్బ్. అసలు గ్రామర్ పరంగా అది యాడ్వర్బ్కి ఎలా వెళ్తుంది అంటే రవి స్పీక్స్ ఇంగ్లీష్ ఫ్లూయెంట్లీ. ఇక్కడ రవి స్పీక్స్ ఇంగ్లీష్ ఫ్లూయెంట్లీ అనే సెంటెన్స్లో మీనింగ్ మనకి ఏమొస్తుంది? ఆ ఫ్లూయెంట్లీ అనే వర్డ్ని యూజ్ చేస్తేనే కదా అక్కడ ఏం జరుగుతుంది, రవి అనే అతను ఇంగ్లీష్ ఏ రకంగా మాట్లాడుతున్నాడో అనేది మనకి ఆ ఫ్లూయెంట్లీ అనే వర్డ్ లేకపోతే తెలియట్లేదు. అంటే ఈ ఫ్లూయెంట్లీ అనే వర్డ్ ఏం చేస్తుంది, ఆ మొత్తం సెంటెన్స్ యొక్క మీనింగ్ అనేది ఈ ఫ్లూయెంట్లీ మీద డిపెండ్ అయి ఉంది. మరి యాడ్వర్బ్ అంటే మీనింగ్ ఏంటి? యాడ్వర్బ్ అంటే మీనింగ్ పని యొక్క స్థితులను తెలిపే పదమే యాడ్వర్బ్. మరి ఇప్పుడు ఈ పదమే కదా, ఫ్లూయెంట్లీ అనే పదమే కదా అసలు అక్కడ రవి ఏం చేస్తున్నాడు అనేది మనకు చెప్తుంది. సో అలా అది యాడ్వర్బ్ అవుతుంది. మనకి ఇంత ఐడియా లేదు అనుకుంటే ఎల్వై వస్తే యాడ్వర్బ్ అన్నాం కాబట్టి రైట్ are wrong question అయితే ఆన్సర్ రైట్ అవ్వాలి అని అనుకొని పెట్టేయండి. యాక్చువల్గా అయితే అది యాడ్వర్బ్ ఎలా అవుతుంది అంటే ఆ యొక్క పని యొక్క స్థితులను తెలుపుతుంది. ఇప్పుడు ఫ్లూయెంట్లీ అనే పదమే కదా అక్కడ మొత్తం రవి స్పీక్ ఇంగ్లీష్ అని అంటే రవి స్పీక్స్ ఇంగ్లీష్ అనే దాంట్లో ఏముంది, రవి స్పీక్స్ ఇంగ్లీష్ ఫ్లూయెంట్లీ అని అంటే రవి ఎలా మాట్లాడుతున్నాడు ఇంగ్లీష్ని అనేది మనకు అర్థమవుతుంది. సో అది యాడ్వర్బ్ కింద వెళ్తుంది. And second one, the Ganges is a holy river అంటే గంగా నది ఇది హోలీ రివర్. ఇప్పుడే ఫస్ట్ క్వశ్చన్ హోలీ కింద మనకు అండర్లైన్ చేశారు. ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్ చెప్పుకున్నాము ఎల్వై ఉంటే యాడ్వర్బ్ అని. మరి సెకండ్ దాంట్లో కూడా ఎల్వై ఉందిగా, యాడ్వర్బ్ అయినా అంటే సెకండ్ ఎల్వై ఉన్న యాడ్వర్బ్ కాదు. గంగా నది పవిత్రమైనది అని కదా సెకండ్ దాని మీనింగ్. సెకండ్ క్వశ్చన్ మీనింగ్ ఏంటి, గంగా నది పవిత్రమైనది అని పెట్టాము. ఇక్కడ మనం హోలీ అనే దాని కింద అండర్లైన్ చేసాము. హోలీ అనే దాని కింద అండర్లైన్ చేసినప్పుడు ఎల్వై వస్తే మనం యాడ్వర్బ్ అన్నాము. మరి ఇప్పుడు హోలీనేమో యాడ్వర్బ్ కాదు అంటున్నాము. ఎందుకు కాదు అని అంటే విశేషణం ఇక్కడ హోలీ పవిత్రమైనది. మన ఇంగ్లీష్ మీనింగ్ వదిలేయండి, తెలుగులో చూడండి. పవిత్రమైనది అంటే మీనింగ్ ఏంటి? అదొక విశేషము, విశేషణం కింద ఉంది, అంటే స్పెషాలిటీస్. సో ఇక్కడ గంగా నది అనే పవిత్రమైనది అనే ఈ వర్డ్లో స్పెషల్ వర్డ్ ఏముంది? హోలీ. పవిత్రమైనది అనేది కదా హోలీ అనే నేమ్ అనేది పవిత్రమైనది అని మనకుంది ఇప్పుడు. అంటే విశేషణము అనే యాడ్జెక్టివ్ ఉంది కదా, యాడ్జెక్టివ్ అంటే ఏంటి? విశేషణము. స్పెషల్గా ఉన్నదాన్ని మనం యాడ్జెక్టివ్ అంటాము. ఒక నామవాచకముని కానీ లేదా సర్వనామముని కానీ వర్ణించే మాటను సాధారణంగా యాడ్జెక్టివ్ అనేది నౌన్కి కానీ ప్రనౌన్కి కానీ ముందు వస్తుంది. ఇక్కడ మనం రివర్ని ఏమంటాము? నౌన్ కింద వస్తుంది. సో నౌన్కి ముందు మనం దీన్ని యూజ్ చేసాము. రివర్ అనేది నౌన్, నౌన్కి ముందు దీన్ని యూజ్ చేసాము. ఇదేమవుతుంది? విశేషణము. హోలీ అనే పదము ఇక్కడ విశేషణము, ఎందుకంటే అదొక ప్రత్యేకత, ప్రత్యేకమైన పదము. సో ప్రత్యేకమైన పదాలని ఏమంటారు? యాబ్జెక్టివ్ అంటారు. So second one answer adjective. Third one, my God I forget my purse at the restaurant అని ఇచ్చాడు. My God అనే పక్కన మనకి ఏం కనిపిస్తుంది? My God పక్కన మనకి ఆశ్చర్యార్థకం కనిపిస్తుంది. My God I forget my purse at the restaurant అంటే రెస్టారెంట్లో తను పర్స్ మర్చిపోయింది. కానీ అక్కడ రెస్టారెంట్లో పర్స్ మర్చిపోయాను అనేది కాదు వర్డ్. My God దగ్గర మనకి ఎందుకు అండర్లైన్ చేశారు? చాలా ఆశ్చర్యపడుతూ చెప్తుంది, ఆశ్చర్యంగా. సో ఇదేమవుతుంది? ఇంటర్జంక్షన్ అవుతుంది. ఎందుకు? ఆశ్చర్యార్థకము మనకు పక్కనే ఉంది, చూశారు కదా, ఒక ఆశ్చర్యార్థకమైన సింబల్ ఇచ్చాడు. My God పక్కన ఆశ్చర్యార్థకం సింబల్ ఇచ్చాడు. ఇక్కడ ఈ సింబల్ మనకి మెన్షన్ అయింది అంటే మనం అసలు ఏం ఆలోచించక్కర్లేదు, అది కన్ఫామ్గా ఇంటర్జంక్షనే. ఏదైనా ఒక పర్సన్స్లో కానీ లేకపోతే ఏదైనా కూడా ఒక వ్యక్తిలో అకస్మాత్తుగా కలిగే భావాలు, ఆనందము లేకపోతే ఆశ్చర్యము, దుఃఖము, ఇలాంటి వాటి మొత్తాన్ని ఇంటర్జంక్షన్స్ అంటారు. ఈ గుర్తుంది కదా, ఈ గుర్తు ఇంటర్జంక్షన్ గుర్తు, ఇది ఆశ్చర్యార్థకం గుర్తు ఇది. సో ఇది వచ్చిందంటే మనకు బండ గుర్తు, మనకి క్వశ్చన్లో వచ్చిన ఆన్సర్కి ఆప్షన్ ఇంకే పక్కన ఏమున్నా మనం ఇంటర్జంక్షన్ అనేది పెట్టేయచ్చు. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎప్పుడు చూడని వాళ్ళు ఈరోజు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thank you friends, thank you for watching.